మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామమందిర నిర్మాణం మరియు బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై రెండవ తేదీ వరకు మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాల్ని శుభ్రం చేయాలని పిలుపునివ్వడంతో ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో భారతీయ జనతా పార్టీ తాడిపత్రి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలో హర్జనవాడలో కర్రెమ్మ దేవాలయం మరియు ఆంజనేయ స్వామి దేవాలయం నందు స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏర్పాటు చేసి గుడి పరిసరాల్ని శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ తాడిపత్రి పట్టణ అధ్యక్షుడు ఆంజనేయులు, జిల్లా గ్రంథాలయ కన్వీనర్ పోతుల గంగాధర్ యాదవ్ గారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా దేశంలో అన్ని రాష్ట్రాలు సెలవు దినాన్ని ప్రకటించడం జరిగినది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సెలవు ప్రకటించకపోవడం చాలా దారుణమని, ఈ ప్రభుత్వం హిందూ వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తుందని, త్వరలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హిందువులు బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు సంజీవారెడ్డి, భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు అమరవాణి, జిల్లా కార్యదర్శి పద్మ బాలకృష్ణ మరియు మహిళలు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన అనంతపురం జిల్లా గ్రంథాలయ కన్వీనర్ పోతుల గంగాధర్ యాదవ్, తాడిపత్రి పట్టణ బీజేపీ అధ్యక్షులు ఆంజనేయులు.
అలాగే మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు వాణి గారు, మహిళా మోర్చా జిల్లా కార్యదర్శి పద్మ గారు మరియు రామ్నాథ్ గారు, బాలకృష్ణ గారు మరియు పెద్ద ఎత్తున మహిళలు కూడా పాల్గొనడం జరిగింది. జై హింద్, జై భారత్. ఈ కార్యక్రమం నువ్వు నువ్వు మాట్లాడతా అంటే సెలవు ప్రకటించు.
అందరికీ నమస్కారం. పోతుల గంగాధర్ యాదవ్, భారతీయ జనతా పార్టీ జిల్లా గ్రంథాలయ కన్వీనర్. దేశం మొత్తం రాముని కోసం వేచి చూస్తోంది. భవ్య రామ మందిర నిర్మాణం పూర్తయి బాలరాముడు ప్రతిష్ట కాబోతున్నాడు. దేశం మొత్తం ఆ యొక్క రో దినాన్ని సెలవు దినంగా ప్రకటిస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా, క్రిస్టియానిటీకి సపోర్ట్ చేస్తున్నట్లుగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియాల్సి వస్తుంది. ఈరోజు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు కోసం బస్సులు కొరత ఉన్న కారణంగా బస్సుల కోసం పాఠశాలకు సెలవు ఇచ్చినటువంటి మీరు ఈరోజు ఇరవై రెండవ తారీఖున ఎందుకు సెలవు అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నది. ఈ యొక్క హిందూ వ్యతిరేక కార్యక్రమాలే రాబోయే రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ప్రయత్నం చేస్తాయని భారతీయ జనతా పార్టీ ప్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నది. కావున ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేల్కొని జనవరి ఇరవై రెండు భవ్య రామ మందిర నిర్మాణ ప్రారంభం రోజున, బాలరాముని ప్రతిష్ట రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే సెలవు ప్రకటించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
జై.